Kadapa జిల్లా బద్వేల్లో ఏపీ ఇంధన శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ పర్యటించారు. విద్యుత్ శాఖ అధికారులతో సమీక్ష నిర్వహించిన మంత్రి గొట్టిపాటి రవికుమార్ ఆర్టీఎస్ఎస్ పనుల పురోగతిని అడిగి తెలుసుకున్నారు. సమీప భవిష్యత్తులో విద్యుత్ ఛార్జీలు పెంచే ప్రసక్తే లేదన్నారు. విద్యుత్ వ్యవస్థను YCP ప్రభుత్వం సర్వనాశనం చేసిందన్న మంత్రి విద్యుత్ శాఖ దాదాపు విద్యుత్ శాఖకు సంబంధించి కూడా ఒకటి పాయింట్ మూడు సున్నా లక్షల కోట్ల భారాన్ని మోపిందన్నారు. ఇక కూటమి ప్రభుత్వ రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ ఎనర్జీని పెద్ద ఎత్తున ప్రోత్సహిస్తుందన్నారు. రాయలసీమ ప్రాంతం గ్రీన్ ఎనర్జీకి అనువైన ప్రదేశమన్న గొట్టిపాటి రాయలసీమలో గ్రీన్ ఎనర్జీ పెట్టుబడులను రాష్ట్ర ప్రభుత్వం ప్రోత్సహిస్తుందని అన్నారు.
ఇవాళ కడప జిల్లాలో ఏ కార్యక్రమాలు చేస్తాం, సబ్స్టేషన్స్ ఎన్ని ఇచ్చాము, ఆర్డీఎస్ఎస్ ఎలా జరుగుతుంది, పిఎం సూర్య గారు ఇరవై లక్షల కనెక్షన్ ఈ రాష్ట్రానికి కేంద్రం ఇచ్చింది. దాన్ని అట్లానే పిఎం కుసుమ్ ఎక్కడైతే అగ్రికల్చర్ ఉందో అక్కడంతా కూడా రాబోయే రోజుల్లో సోలార్ ప్లాంట్లు పెట్టి పవర్ ఎక్కడ కూడా వేస్టేజ్ లేకుండా దానికి అందుబాటులో ఉన్న సబ్స్టేషన్లో కట్టేసి అవి కూడా టెండర్ ప్రక్రియ పూర్తయింది. ఇవన్నింటిని కూడా వినియోగంలో తీసుకొచ్చే కార్యక్రమంలో ఈ ప్రభుత్వం ఉందన్నమాట. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఏ కార్యక్రమం ఉన్నా సరే మా పవర్ డిపార్ట్మెంట్ సంబంధించింది కానీ ఏదైనా సరే అన్ని కూడా తప్పకుండా చేస్తాం. కరెంటు బిల్లులు అయితే గత ప్రభుత్వం విపరీతంగా నిర్వీర్యం చేసింది వ్యవస్థని. దాదాపు లక్ష ముప్పై వేల కోట్లు అప్పులు చేసేసి కరెంటు వ్యవస్థని మా డిపార్ట్మెంట్నే సర్వనాశనం చేశారు. ఇప్పుడు అన్నింటిని కూడా దాన్ని రెక్టిఫై చేసేసి పవర్ బిల్లు పెంచకూడదు అనేది ముఖ్యమంత్రి గారి ధ్యేయం. రాబోయే రోజుల్లో పవర్ బిల్లు పెంచకుండా ప్రజలకి నాణ్యమైన విద్యుత్ ట్వంటీ ఫోర్ అవర్స్ ఇవ్వాలి. దీంట్లో పాటు సోలారు, విద్యుత్తు, సోలారు, విండ్, బిఎస్పీలు ఎక్కడైతే మనకు అనుకూలంగా ఉన్నాయో అన్ని కూడా రెడీ చేసి తీసుకురావాలన్నమాట.
ప్రధానమైన సమస్యలు ఈరోజు ఆర్డిఎస్ఎస్ జిల్లాలో అందరికంటే మొత్తం ఫస్ట్ ప్లేస్ లో ఉన్నదానికి మంత్రివర్యులు రవీంద్రకి చాలా కృతజ్ఞతలు మీ అందరికి ద్వారా తెలియజేస్తున్నా. ఎందుకంటే మనం వెనుకబడిన ప్రాంతం అన్నా కానీ ప్రతి పల్లెకి త్రీ ఫేజ్ కరెంట్ ఖచ్చితంగా ఇప్పిస్తాను ఆ రోజు మాట ఇచ్చినాడు అన్న. అదే విధంగా ఈరోజు యాభై శాతం మన తాలూకాలో క్లియర్ అయింది సర్వే ప్రకారం ఫస్ట్ ఫేజ్ వన్లో, మిగతాది కూడా తొందరగా అయిపోతాయి. దాంతోపాటు మేము ఒక ఆరు సబ్స్టేషన్లు కోరడం జరిగింది. అన్న ఇప్పుడున్న ఫేజుల్లో ఏమి ఇస్తారో ఆయన రివ్యూ మీటింగ్ తర్వాత తెలియజేస్తారు. తర్వాత మనకున్న సచివాలయాలు ఉన్నా కానీ పద్నాలుగు సచివాలయాలకి ఈడ పోస్టింగ్ లేదు, జేఎల్ఎంస్ కానీ వీటికి ఈ ఉద్యోగాలు కానీ ఇవన్నీ భర్తీ చేయాలి, అవి వాళ్ళ ప్రొసీజర్ ప్రకారం ఎలా ఉంటే అవి చేయమని అడిగినాం. దీంతోపాటు మీ అందరికి తెలిసిందే అన్ని విషయాల్లో మనం కరెంట్తో పాటు ఇండస్ట్రీ కావాలి కాబట్టి నేను అన్నకి గతంలోనే వాళ్ళకి వాళ్ళ ఆఫీస్ సిబ్బందికి ఒక సర్వేగా చేసి పూర్వం వల్ల ఆరు వందల ఎకరాలు చూసాం. సోలార్ ప్రాజెక్టు మాకు కేటాయించాలనేసి మేము మీ అందరి ద్వారా ఇక్కడ ఉన్న తాలూకా వాళ్ళ ద్వారా ఇస్తే ఇక్కడ ఉన్న వాళ్ళకి అన్న ఇందాకే చెప్పాడు ఉద్యోగాలు వస్తాయి. ఈ ఉద్యోగాల కోసమే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ వెనకబడిన ప్రాంతం మరియు మెట్ట ప్రాంతం అని ఇది చెప్తున్నాను.